ఈ హిమాలయ పర్వతం మొత్తానికి రాజధాని ఓషధి ప్రస్థపురం. హిమాలయ పర్వతం చాలా పెద్దది, కనపడుతున్నదే కాకుండా కనపడకుండా అదృశ్య రూపంలో ఊర్ధ్వ భాగంలో చాలా ఉంటుంది. మానవులకి హిమాలయ పర్వతంలో ఒక కోణమే తెలుసు. ఇటువంటి కోణములు కొన్ని వందలు ఉన్నాయి. అవి కలియుగంలో ఉన్న మానవులకి కనపడవు. ఈ మొత్తం హిమాలయ పర్వత శ్రేణికి, అంటే దృశ్య అదృశ్య శ్రేణికి ఓషధి ప్రస్థపురం రాజధాని. ఇప్పటికీ ఆ ఓషధి ప్రస్థపురం ఎక్కడుందో ఎవరికి తెలియదు. మనం కేదారం ఏదో బదరి కొంతవరకే చూడగలుగుతాం. ఇవన్నీ కాకుండా ఇటువంటివి కొన్ని వందల పర్వతములు ఆకాశంలో ఊర్ధ్వభాగంలో ఉన్నాయి అదృశ్య రూపంలో. అందుకే కేదారం నుంచి చుట్టూతో ఉన్న ప్రాంతంలో ఒక్క విమానం కూడా ఎగరదు. ఒకవేళ అక్కడ ఎగిరితే టప్పన కూలిపోతుంది చూడండి. కారణం అక్కడ కొండ ఉంది అదృశ్యంగా, దాన్ని ఢీకొని కుప్ప కూలిపోతాయట. అందుకే అది నిషిద్ధ ప్రాంతం. ఎవరన్నా కాదని వెడితే సర్వనాశనం అయిపోతారు. హెలికాప్టర్లు కూడా ఆ వైపుకి వెళ్ళవు, వెడితే కూలిపోయిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి అటు వెళ్ళట్లేదు ఎక్కడ. ఆ ప్రాంతంలో రావణాసురుడి యొక్క విమానం కూడా కదలక ఆగిపోయింది. అందుకే రావణాసురుడు ఏడ్చాడు. మనకి కనపడే హిమాలయ పర్వతం కంటే కొన్ని కోట్ల యోజనములు పైకి ఉన్నటువంటి ఒక గొప్ప హిమాలయం ఉన్నది. అది హిమాలయ పర్వత శ్రేణి. ఆ శ్రేణి అంతటికీ కలిపి ఓషధి ప్రస్థం అనే ఒక పురం రాజధాని. రకరకాల ఓషధులు ఉన్నాయి అక్కడ. ఆ దివ్యౌషధాలన్నీ మానవులకి ఎప్పటికప్పుడు ఆరోగ్యం ఇస్తాయి. అవి భూమికి ఎప్పుడూ రావు, కానీ ఒక్క ఆషాఢమాసంలో మాత్రం భూమికి దిగొస్తాయట. అందుకే ఆషాఢమాసంలో ఎవరైనా చారుధామ యాత్ర చేయగలిగితే, అనగా కేదారం, బదరి, గంగోత్రి, యమునోత్రి వెళ్ళగలిగితే ఓషధి ప్రస్థంలో ఉన్న ఓషధి మూలికలు అక్కడికి దిగుతాయి గనక వాటి వాసన వల్ల వీళ్ళకి ఇహం పరం ఆరోగ్యం అన్నీ లభిస్తాయి, భుక్తి ముక్తి లభిస్తాయి. అందుకనే పూర్వకాలంలో తప్పక ఆషాఢమాసంలో ఒక్కసారైనా ఈ హిమాలయ పర్వత యాత్రకి వెళ్ళేవారు. ఇప్పుడు కలియుగం కదా, మనకి చాలా బద్ధకం పెరిగిపోయి ఓపిక పెరిగిపోయి హిమాలయ పర్వతాలకి నడిచి వెళ్ళడానికి ఓపిక లేక కారులో వెళ్ళినా మళ్ళీ హెలికాప్టర్ ఉంటుందా లేక రోప్వే ఉంటుందా అనుకుంటున్నాం. కానీ ఆ ప్రాంతంలో నడిచి వెళ్ళాలట. నడిచి వెడితేనే ఈ ఓషధులన్నీ ముక్కుల్లోంచి హృదయంలో ప్రవేశిస్తాయి. అవి ఇటు ఆరోగ్యము ఇస్తాయి, ఇటు గొప్ప సంపద ఇస్తాయి, ముక్తి ఇస్తాయి. ఇంతెందుకండి, భయంకరమైన కుష్ఠరోగం తొలగడం నేను కళ్ళారా చూశాను ఒక వ్యక్తికి. ఒక వ్యక్తికి పుట్టుకతో ఈ వేళ్ళు ఇక్కడ దాకా తెగిపోయి రసికారిపోయి పుళ్ళు పడిపోయిన కుష్ఠరోగం ఉన్నాడు. చర్మ వ్యాధితో నానా బాధ పడేవాడు ఆయన. కేదారం వచ్చాడు. నేను చెప్పినట్టే మందాకినిలో చస్తే చస్తాను, బతికితే బతుకుతానని స్నానం చేశాడు. ఇప్పుడు హాయిగా తన పనులు చేసుకుంటాడు. మొండి వేళ్ళు కూడా అందంగా ఉన్నాయి. ఎంతమందిని చూశాను అలాగా.